నమస్తే, ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని శిశు మందిర్లో రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నరేంద్ర మోదీ 11 ఏళ్ల పాలనలో దేశం అన్ని రంగాలు దూసుకుపోతోందని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాల అమలులో ప్రపంచ దేశాలకు భారత్ ఆదర్శంగా నిలుస్తోందన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలతో గద్దెనెక్కిందని, ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని వారు హెచ్చరించారు. భవిష్యత్ తెలంగాణలో కాషాయం జెండా ఎగరడం ఖాయమని బీజేపీ శ్రేణులు ప్రజలతో మమేకం కావాలని పిలుపునిచ్చారు.
సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. సంకల్ప సభకు విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం. రెండు రెండు నిమిషాలలో పూర్తి చేయండి, ఇప్పటికే చాలా అధికమైంది.
నరేంద్ర మోడీ గారు వికసిత సంకల్ప సభ ప్రతి నియోజకవర్గంలో జరగాలనేటటువంటి ఒక భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మన రామగుండం నియోజకవర్గ గౌరవనీయులు అక్కగారు శ్రీదేవి అక్క గారికి రామగుండం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ శ్రేణుల తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ యొక్క పథకాలను మనకు ఈ వికసిత్ భారత్ ద్వారా మనము రాబోయేటటువంటి శాసనసభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి
జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతా కీ. సభాధ్యక్షులు వినియోగించుకోవడంతో పాటు ఇతరులను కూడా విలువలను కాపాడుతాను. పరిశుభ్రతను మరియు ప్రజా సంపద రక్షణను నా నైతిక బాధ్యతగా అభివృద్ధి చెందిన మరియు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో నేను చురుకుగా భాగస్వామిని. ఆత్మ నిర్భరత దిశగా ముందుకు తీసుకెళ్లే ప్రయాణంలో
నరేంద్ర మోదీ గారి ఫోటో తప్పకుండా ప్రతి రేషన్ షాప్లో ఉండాలని కూడా మేము భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే విద్య కావచ్చు, వైద్య కావచ్చు, మరి ప్రతి ఒక్క రంగంలో మహిళలు కూడా ముందుండి మరి 33% రిజర్వేషన్ అవకాశాన్ని కూడా మరి తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి మహిళ పైన ఉంది. కాబట్టి అనేక రంగాల్లో, అన్ని రంగాల్లో కూడా ప్రజలు ముందుండి మరి మన ఇక్కడ
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 11 ఏళ్లు పూర్తి చేసుకున్న క్రమంలో వికసిత్ భారత్ లక్ష్యంగా ఇవాళ ప్రభుత్వం ముందుకు పోతుందనడానికి అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా భావిస్తూ వికసిత్ సంకల్ప సభని ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం యొక్క, పార్టీ యొక్క నినాదం సంస్కృతి, శాస్త్ర, సాంకేతిక రంగాల్లో ముందుకెళ్లడమే కాకుండా అభివృద్ధి, సంక్షేమం, ఇవాళ భద్రత ఈ రంగాల్లో ఈ దేశం ముందున్నది. ఇవాళ మొన్న జరిగిన ఆపరేషన్ సింధూరే దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఇవాళ నేషనల్ హైవేస్ కావచ్చు, గ్రామాల అభివృద్ధి కావచ్చు, ఇవాళ రైల్వే స్టేషన్ల ఇవాళ అభివృద్ధి కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా అన్ని రంగాల్లో కూడా ఇవాళ ఈ దేశం ముందున్నది. ఇదే కాదు, ఇవాళ రామగుండం నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడ విద్యుత్ కేంద్రంగా ఇవాళ ఇన్ని యూనిట్స్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తూ ఉన్నది ఎన్టీపీసీ ద్వారా. అదే కాకుండా ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా అన్ని రకాలుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఇవి చేస్తుందని చెప్పుకోవడానికి వందలు వేలున్నాయి. కానీ అబద్ధపు మాటలతోటి ఇవాళ మోసం చేసి ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అక్కర ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదైనా ఏమైనా ఇవాళ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు, నరేంద్ర మోడీ గారి వైపు ఉన్నారనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, ఈ వికసిత్ సంకల్ప సభ ద్వారా మా నాయకత్వం కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున మన ప్రభుత్వం చేసేటువంటి అన్ని అంశాలని కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలనేటువంటి ఒక ఉద్దేశం, ఒకటి ఒక విజన్ తోటి, దూరదృష్టితోటి నరేంద్ర మోడీ గారు ఏ రకమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు అనేది ఇవాళ మా నాయకత్వంతో చర్చించడం జరిగింది. వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి పార్టీ నుండి అతిథులుగా గౌరవ మాజీ శాసనసభ్యులు బెల్లంపల్లి శ్రీదేవి గారు రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి, మన ప్రభుత్వానికి ప్రతి ఒక్కరం కూడా మరి అందరం కూడా అండగా ఉండి ఇందులో భాగస్వాములు కావాలని చెప్పి అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.